హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీ అందరికీ ఉపయోగపడే మంచి టిప్ చూపించబోతున్నాను. ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియో చివరి దాకా చూడండి. చాలామంది అడుగుతున్నారు, Bakshalu చేసే గ్రీన్ షీట్ ఎక్కడ దొరుకుతుంది, షీట్ లేకపోతే ఎలా చేయాలి అని అడుగుతున్నారు. కాబట్టి గ్రీన్ షీట్ లేకపోయినా దొరకకపోయినా ఇక నుంచి ఇబ్బంది పడాల్సిన పని లేదండి. అన్ని చోట్ల సులువుగా దొరికే మనం ఫంక్షన్స్కు భోజనానికి యూస్ చేసే పేపర్ ఫుడ్ ప్లేట్ ద్వారా Bakshalu కూడా చేసుకోవచ్చు. ఇక్కడ మీకు రెండు రకాల షీట్స్ కనపడుతున్నాయి కదండి. ఇది జనరల్గా Bakshalu చేయడానికి మాత్రమే వాడే గ్రీన్ షీట్. అయితే ఇప్పుడు ఇది అందుబాటులో లేకపోతే లేదా దొరకకపోయినా పేపర్ ఫుడ్ ప్లేట్ సహాయంతో కూడా Bakshalu చేసుకోవచ్చు. ఇది మనం జనరల్గా ఫంక్షన్స్ వాటికి యూస్ చేసే ఫుడ్ ప్లేట్ అండి. ఇది ఎక్కడైనా దొరుకుతుంది. దీని సహాయంతో కూడా Bakshalu ఎలా చేయాలో చూపిస్తానండి. ముందుగా ప్లేట్ను బాగా వెడల్పుగా చేసుకోండి. ముందుగా ప్లేట్కు కాస్త ఆయిల్ అంటించి కావాల్సినంత పిండిని తీసుకొని వెడల్పుగా చేసి నేను వీడియోలో ఎలా అయితే చేస్తున్నానో అదే విధంగా చేయండి. చాలా చక్కగా షీట్తో చేస్తే ఎలా అయితే వస్తాయో అలాగే చేసుకోవచ్చు. పిండి ఎలా కలుపుకోవాలి, కందిపప్పును ఎలా ఉడికించుకోవాలి ఫుల్ వీడియో కింద యాడ్ చేయబడింది, క్లిక్ చేసి చూసేయండి. నేను ఈ వీడియోకి 100 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నానండి. చూద్దాం ఎంతమందికి ఈ వీడియో అంటే ఇష్టమో. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని యూస్ఫుల్ కంటెంట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching Amma master menu.